తెలంగాణలో రైతులకు సంబంధించి అసెంబ్లీ సమావేశాల్లో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ప్రజెంట్ rythu bharosa పెట్టుబడి సాయం అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ఈ rythu bharosa పెట్టుబడి సాయం ఏదైతే ఉందో మనకి ఇంకా చాలామందికి అయితే విడుదలైతే చేయలేదు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి తెలంగాణలోని. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఏవైతే ఇంకా విడుదల చేయాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా అసెంబ్లీ సమావేశాలు పూర్తి అవ్వకముందే రైతులందరి ఖాతాలో కూడా జమ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో రైతులకు సంబంధించి rythu bharosa డబ్బులు వేయకపోతే సో ప్రతిపక్షాలన్నీ కూడా ఇంకా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు వేయలేదని చెప్పేసి ఒక పక్కన దాడి అయితే చేస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట ప్రతి అప్డేట్.